Welcome to Agmarks. ఈ వీడియోలో మనం ఏటీఎం మోడల్లో రైతులకు ప్రతినిత్యం ఆదాయాన్నిచ్చే పంటల గురించి తెలుసుకుందాం. రైతులు లాభమైన నష్టమైన ఆదాయాన్నిచ్చే పంటలను వేసుకుంటూ ఉంటారు. తమకున్న కొద్దిపాటి స్థలంలోనే పంటలను సాగు చేసుకుంటూ తమ ఆదాయ వనరుగా మార్చుకుంటున్నారు. అంతేకాకుండా కొంతమంది రైతులు దీర్ఘకాలిక పంటల కింద పండ్ల తోటలను వేసుకొని లాభాలను పొందుతున్నారు. ముఖ్యంగా పండ్ల తోటలు సాగు చేసే రైతులు దిగుబడి పొందాలి అంటే కనీసం ఒక సంవత్సరం దాకా ఎదురు చూడాలి. మామిడి, బత్తాయి, ఆయిల్ ఫామ్ లాంటి పంటలైతే దిగుబడి పొందాలి అంటే కనీసం 3 సంవత్సరాల దాకా ఎదురు చూడవలసి ఉంటుంది. ఈ సమస్యకు పరిష్కారంగా కొంతమంది రైతులు వ్యవసాయ అనుబంధ రంగాలను ఎంచుకుంటున్నారు. మరికొంతమంది అంతర పంటలను సాగు చేసుకుంటున్నారు. దీనికి అనుబంధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ శాఖకు చెందిన అధికారులు ఏటీఎం మోడల్ నమూనాను రైతులకు పరిచయం చేస్తున్నారు. ఈ మోడల్లో రైతులు నిత్యం పంటల నుంచి ఆదాయం గడించవచ్చు. మామిడి తోటలో ఈ ఏటీఎం మోడల్లో వివిధ రకాల పంటలు సాగు చేస్తున్నారు. రైతులు మామిడిలో సేంద్రియ వ్యవసాయం చేయటం మొదలుపెట్టారు. సేంద్రియ వ్యవసాయం గురించి తెలుసుకొని అప్పటి నుంచి రసాయనాలను ఆపి పూర్తిగా సేంద్రియ వ్యవసాయ పద్ధతులను పాటిస్తున్నారు. అవసరాన్ని బట్టి పిచికారీ చేస్తూ వస్తున్నారు. సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో పెట్టుబడులు బాగా తగ్గాయి. ఈ పద్ధతికి మారిన తర్వాత దిగుబడి, నాణ్యత పెరగటంతో పాటు పెట్టుబడులు తగ్గుతున్నాయి. కాబట్టి మామిడి సాగు లాభదాయకంగా ఉందని, కానీ దిగుబడి సంవత్సరంకు ఒక్కసారి మాత్రమే రావటం వలన సంవత్సరంలో కొన్ని నెలలు మాత్రమే డబ్బు అందుబాటులో ఉంటుందని, సమస్యకు పరిష్కారంగా జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ అధికారులు ఏటీఎం పద్ధతి గురించి తెలుసుకున్నామని అన్నారు. ఈ ఏటీఎం మోడల్లో రైతులు నేలను సక్రమంగా సద్వినియోగం చేసుకోవటంతో పాటు మామిడి తోట లాంటి పండ్ల తోటల మధ్యలో ఏటీఎం మోడల్లో పంటలు సాగు చేసినప్పుడు కలుపు సమస్య తగ్గటంతో పాటు ప్రధాన పంటకు పోషకాలు సక్రమంగా అంది దిగుబడి బాగుంటుంది. ఈ మోడల్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి అంటే రైతుకు ప్రతిరోజు ఆదాయం కల్పించాలి. అందుకు అనుగుణంగా వివిధ రకాల ఆకుకూరలైన వంగ, మిరప, టమాటా, బెండ లాంటి కూరగాయలు, ముల్లంగి, క్యారెట్, బీట్రూట్ లాంటి దుంపజాతి కూరగాయలు, అలసందల్లాంటి పప్పుజాతి పంటలు సాగు చేస్తున్నారు. ఆకుకూరలు నాటిన 20 రోజుల నుంచి దిగుబడి రావటం మొదలవుతుంది. ఆ తర్వాత వంగ, మిరప, టమాటా లాంటి కూరగాయలు, ముల్లంగి, క్యారెట్, బీట్రూట్ లాంటి దుంపజాతి కూరగాయలు, ఆ తర్వాత అలసందలు, మొక్కజొన్న దిగుబడి వస్తుంది. కాబట్టి రైతుకు ప్రతినిత్యం ఆదాయం రావాలన్న లక్ష్యంతో మొదలుపెట్టిన ఏటీఎం మోడల్ని రైతులు సాగు చేసి విజయం సాధిస్తున్నారు. జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ సిబ్బంది ద్వారా సేంద్రియ వ్యవసాయ పద్ధతుల గురించి తెలుసుకొని తమ రసాయన సేద్యాన్ని సేంద్రియ సేద్యంగా మార్చటం వలన మనకు పెట్టుబడులు తగ్గటంతో పాటు దిగుబడి, నాణ్యత పెరుగుతుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే రైతులు దీర్ఘకాలిక పంటల కింద పండ్ల తోటలను వేసుకొని లాభాలను పొందుతున్నారు. మామిడి, బత్తాయి, ఆయిల్ ఫామ్ లాంటి పంటలైతే దిగుబడి పొందాలి అంటే కనీసం 3 సంవత్సరాల దాకా ఎదురు చూడవలసి ఉంటుంది. ఈ సమస్యకు పరిష్కారంగా కొంతమంది రైతులు అంతర పంటలను సాగు చేసుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్ శాఖకు చెందిన అధికారులు ఏటీఎం మోడల్ నమూనాను రైతులకు పరిచయం చేస్తున్నారు. ఈ మోడల్లో రైతులు ప్రతినిత్యం పంటల నుంచి ఆదాయం గడించవచ్చు. రైతులు మామిడిలో సేంద్రియ వ్యవసాయం గురించి తెలుసుకుని అప్పటి నుంచి రసాయనాలను ఆపి పూర్తిగా సేంద్రియ వ్యవసాయ పద్ధతులను పాటిస్తున్నారు. అవసరాన్ని బట్టి పిచికారీ చేస్తూ వస్తున్నారు. మామిడి సాగు లాభదాయకంగా ఉందని, కానీ దిగుబడి సంవత్సరం ఒక్కసారి మాత్రమే రావటం వలన సంవత్సరంలో కొన్ని నెలలు మాత్రమే డబ్బు అందుబాటులో ఉంటుందని, సమస్యకు పరిష్కారంగా జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్ అధికారులు ఏటీఎం పద్ధతి గురించి తెలుసుకున్నామని అన్నారు. ఈ మోడల్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే రైతుకు ప్రతిరోజు ఆదాయం కల్పించాలి. అందుకు అనుగుణంగా వివిధ రకాల ఆకుకూరలైన వంగ, మిరప, టమాటా, బెండ లాంటి కూరగాయలు, ముల్లంగి, క్యారెట్, బీట్రూట్ లాంటి దుంపజాతి కూరగాయలు, అలసందల్లాంటి పప్పుజాతి పంటలు సాగు చేస్తున్నారు. ఆకుకూరలు నాటిన 20 రోజుల నుంచి దిగుబడి రావటం మొదలవుతుంది. ఆ తర్వాత వంగ, మిరప, టమాటా లాంటి కూరగాయలు, ముల్లంగి, క్యారెట్, బీట్రూట్ లాంటి దుంపజాతి కూరగాయలు, ఆ తర్వాత అలసందలు, మొక్కజొన్న దిగుబడి వస్తుంది.